అక్షయ్ అవనికి దగ్గరవుతున్న ప్రతిసారి పల్లవి అడ్డుపడుతూనే ఉంది. ఇప్పుడు అక్షయ్ అవనిలు కలిసే ఉంటున్నామని ఎండీ చాముండేశ్వరిని నమ్మిస్తున్నారు. ఈ విషయం పల్లవి కంటపడడంతో చిచ్చు పెట్టేసింది గీత సాయంతో. ఈ గీత ఎవరు? చాముండేశ్వరి దగ్గర బయటపెట్టిన నిజమేంటి? ఈ రోజు ఎపిసోడ్లో చూసేద్దాం. బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్లరా మగడా అంటే స్టైల్ కొట్టాడు అక్షయ్. నాకేం అవసరం లేదు అని ఊపుకుంటూ వెళ్లిపోయాడు. ఇక ఆఫీస్కి వెళ్లిన తర్వాత అతని బాస్ చాముండేశ్వరికి అడ్డంగా దొరికిపోతాడు అక్షయ్. లంచ్ బాక్స్ ఎందుకు తెచ్చుకోలేదు, పద ఇద్దరం వెళ్లి మీ ఇంటి దగ్గరే తిందాం, అవని వంట రుచి చూస్తాను అంటూ అక్షయ్ని తీసుకుని అవని దగ్గరకు వస్తుంది చాముండేశ్వరి. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, అవని వచ్చి చాముండేశ్వరికి స్వాగతం పలుకుతుంది. ఇక ఫ్యామిలీ మొత్తం కుశల ప్రశ్నలు వేసుకుంటూ ఉంటారు. ఇంతలో పల్లవి దొంగచాటుగా వచ్చి చాముండేశ్వరి ఇంట్లో ఉన్న విషయాన్ని గమనిస్తుంది. రాజా, నువ్వు కూడా మా ఆఫీస్కి రావచ్చు కదా అని రాజేంద్రను అడుగుతుంది చాముండేశ్వరి. తప్పకుండా వస్తాను అని అంటాడు రాజేంద్ర. ఇక అక్షయ్ అవని దగ్గరకొచ్చి మన గురించి డౌట్ వచ్చేలా ఎండీ ముందు బిహేవ్ చేయకు అని అంటాడు. దాంతో చెలరేగిపోతుంది అవని. కవరింగ్ చేయాల్సిన అవసరం నాకేంటి, మన రిలేషన్ ఎలా ఉందో అదే చెప్తాను అని అంటుంది. ప్లీజ్ అలా చెయ్యొద్దు అని అంటాడు అక్షయ్. అది గమనించిన చాము, ఏంటి మిసమిసలాడుతున్నారు అనంటుంది. అది మిసమిస కాదు మేడం, గుసగుస. ఆయన నన్ను నటించమని బ్రతిమిలాడుతున్నారు అనంటుంది అవని. దెబ్బకి నోరెళ్లబెట్టిన అక్షయ్ నిజం చెప్పేస్తుందేమో అని కంగారు పడతాడు. అదేంటి నటించడమేంటి అనంటుంది చాము. దాంతో అవని, ఏం లేదండి, నేను వంటలు బాగా చేస్తా కదా, యూట్యూబ్ ఛానల్ పెట్టి అందులో బాగా నటించొచ్చు కదా అని అంటున్నారు అంతే అని కవర్ చేస్తుంది. మరి అది చెవిలో చెప్పడం ఎందుకు అని అంటుంది చాము. అంటే ఆయన ఇంట్లో ఉంటే I love you I love you అని చెవిలో చెప్తూ ఉంటారు, ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు అంటూ అక్షయ్ని ఓ ఆట ఆడుకుంటుంది అవని. ఆ సోది విన్న చాము, అందుకే అంటారు మిమ్మల్ని బెస్ట్ కపుల్ అని. బెస్ట్ కపుల్ అంటే మీలాగే ఉండాలి, మీ ఇద్దరికీ నా ముష్టే తగిలేట్టుంది అనంటుంది. అది ముష్టి కాదు దిష్టి అని సరిచేస్తాడు రాజేంద్ర. ఆ తర్వాత భోజన కార్యక్రమానికి తెరతీస్తారు. అంతా కలిసి భోజనానికి కూర్చుని అవనిని పొగిడే కార్యక్రమంలో నిమగ్నమైపోయారు. నా కోడలి వంట ఎలా ఉంది అని అడిగి మరీ చాముతో అవనిని పొగిడిస్తాడు రాజేంద్ర. మరి సీరియల్స్లో ఇలా తింటుంటే ఎవరో ఒకరికి పొలమారడం అనేది రాజ్యాంగం కాబట్టి అక్షయ్కి పొలమారుతుంది. పక్కనే ఉన్న అవని తలపై బాదేసి నీళ్లు తాగిస్తుంది. అది చూసి చాము, అద్ది భార్యాభర్తలంటే ఎలా ఉండాలి అంటూ మళ్లీ పొగడ్తల వర్షం కురిపిస్తుంది. నీ వంట తినాలంటే అదృష్టం చేసుకోనుండాలి. అక్షయ్ ఎంత లక్కీ ఫెలోనో నాకిప్పుడు అర్థమైంది. నువ్వు నీ భార్యకి పది నిమిషాలకోసారి I love you చెప్తావట కదా, నీ భార్య వంట రుచి చూసిన తర్వాత నిమిషానికొక్కసారి చెప్పినా తప్పులేదు అనంటుంది. అయితే వీళ్ల మాటల్ని చాటుగా విన్న పల్లవి, నేననుకున్నదొకటి ఇక్కడ జరుగుతున్నదొకటి చచా అని అనుకుంటుంది. ఇక అవనిని పొగిడే కార్యక్రమంలో భాగంగా పార్వతి స్టార్ట్ చేస్తుంది. మా కోడలు ఒక్క వంటలోనే కాదండి, అన్ని విషయాల్లోనూ చాలా గొప్పది అనంటుంది. ఆ విషయం నువ్వు చెప్పడం కాదు, తన భార్య గురించి అక్షయ్ చెప్తే బావుంటుంది అని ఇరికించేస్తాడు రాజేంద్ర. దాంతో అక్షయ్ చచ్చినట్టుగా నా భార్య అన్ని విషయాల్లోనూ బెస్ట్ అని అంటాడు. ఇక పల్లవి తన ప్లాన్లో భాగంగా గీతను మీట్ అవుతుంది. ఒకప్పుడు నేను మీ ఆఫీసులోనే పనిచేశాను, ఇప్పుడు మీ బావగారు పనిచేస్తున్న ఆఫీసులో పనిచేస్తున్నాను అంటూ పల్లవిని పరిచయం చేసుకుంటుంది గీత. సరే, మా డాడ్ నిన్ను నా దగ్గరికి పంపారు కదా, నేను చెప్పినట్టు చేస్తే నీకు మంచి క్యాష్ గిఫ్ట్గా ఇస్తాను. ఆ అమౌంట్ ఎంతంటే నీ ఏడాది జీతమంతా అని అంటుంది పల్లవి. దాంతో పల్లవి చెప్పిన డీల్కి ఓకే చెప్పేస్తుంది గీత. ఇక గీతకి ఏం చేయాలో చెప్పి, నేను చెప్పినవన్నీ మీ ఎండీ చాముండేశ్వరికి తెలిసేట్టు చెయ్యాలి అనంటుంది. తర్వాత గీతకు అడ్వాన్స్ అమౌంట్ చెల్లిస్తుంది పల్లవి. అనంతరం, ఒసై అవని, నాతోనే ఛాలెంజ్ చేస్తావా? ఇప్పుడు చూడు, ఆ ఎండీనైతే అడ్డు పెట్టుకుని నువ్వు అక్షయ్ బావకు దగ్గరవ్వాలని చూస్తున్నావో, ఏ ఎండీనైతే అడ్డం పెట్టుకుని నువ్వు అక్షయ్ బావకు దగ్గరవ్వాలని చూస్తున్నావో అదే ఎండీతో అక్షయ్ బావ నీకు మరింత దూరం అయ్యేట్టు చేస్తాను అని అనుకుంటుంది. ఇక అవని అయితే తన పాత్రలో నుంచి బయటికి రాదు. రేపు లంచ్ ఏం చేయను, వెజ్జా నాన్ వెజ్జా? అందుకే అంటారు పెళ్ళాం చెప్తే వినాలి అని. నేను చెప్పినట్టు వింటే ఈరోజు ఎండీ మన ఇంటికి వచ్చేవారు కాదు కదా అని చెలరేగిపోతూ ఉంటుంది. ఎండీని అడ్డం పెట్టుకుని నాతో ఆడుకుంటున్నావు కదా, తగ్గించుకో అనంటాడు అక్షయ్. అన్ని ఎక్స్ట్రాలుంటే మన మధ్య ఉన్న గొడవల విషయం మీ ఎండీకి చెప్పేదాని కదా. సరే, ఎలాగో ఎక్స్ట్రాలని అంటున్నావు కదా, వెళ్ళి మీ ఎండీకి చెప్తానులేండి అని వెళ్ళబోతుంది అవని. దాంతో అక్షయ్, వద్దు అవని వద్దు, ఆవిడతో ఏం చెప్పొద్దు ప్లీజ్ అని బ్రతిలాడతాడు. చెప్పకుండా ఉండాలంటే ఓ కండిషన్ అని అంటుంది అవని. ఏంటి, నీకు I love you చెప్పాలా? నేను చెప్పను. నేను చెప్పనంటే చెప్పను అని అంటాడు అక్షయ్. చెప్పకపోయినా నాపై ప్రేమ ఉందని తెలుసులండి అని తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది అవని. ఇక పల్లవి వదిలిన అస్త్రం గీత ఫైల్ తీసుకుని వెళ్లి చాముండేశ్వరిని కలుస్తుంది. మీతో ఒక విషయం చెప్పాలి మేడం, మీరు చాలా మంచివాళ్లు మేడం, అందుకే మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారు అని అంటుంది. నన్ను మోసం చేయడమేంటి, ఎవరు అని అడుగుతుంది. ఎవరో కాదు మేడం, అక్షయ్ అవని. వాళ్ళిద్దరినీ మీరు వాళ్ళిద్దరినీ రిపీట్ వాళ్ళిద్దరినీ మీరు వాళ్ళిద్దరినీ మీరు మాకు బెస్ట్ కపులని పరిచయం చేశారు. కానీ వాళ్ళు అసలు కానీ వాళ్ళు అసలు కలిసే ఉండటం లేదు. వాళ్ళు మిమ్మల్ని చాలా నమ్మిస్తున్నారు, మోసం చేస్తున్నారు మేడం. అక్షయ్ అవనిల మధ్య అసలు భార్యాభర్తల రిలేషనే భార్యాభర్తల రిలేషనే లేదు. వాళ్ళు ఒకే ఇంట్లో ఉంటున్నా కూడా విడివిడిగా ఉంటున్నారు. కావాలంటే మీరే అక్షయ్ గారిని టెస్ట్ చేయండి, అప్పుడు మీకే నిజం తెలుస్తుంది. మీరు నా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నప్పుడు నేను అతని ఫ్యామిలీ గురించి అబద్ధాలు చెప్తే నాకేం వస్తుంది మేడం? అతను మిమ్మల్ని మోసం చేస్తున్నాడనే బాధతోనే ఇవన్నీ చెప్తున్నాను. దయచేసి ఈ విషయం ఎవరికీ చెప్పకండి మేడం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది గీత.
దాంతో చాముండేశ్వరి, అక్షయ్ ఇంత మోసం చేస్తాడా? నాకు అబద్ధాలు చెప్పి మోసం చేస్తాడా? నన్ను మోసం చేసిన వాళ్ళని నేనెలా టార్చర్ చేస్తానో అక్షయ్కి తెలిసేట్టు చేస్తా అని అనుకుంటుంది. ఇక వెంటనే గీత పల్లవికి ఫోన్ చేసి పెట్టేసిన చిచ్చు గురించి చెప్తుంది. మా ఎండీ మొత్తం నమ్మేసింది. మంచివాళ్లను ఎంత బాగా చూసుకుంటారో చెడ్డవాళ్లతో చెడుగుడు ఆడుకుంటుంది. ఈ రోజు నుంచి చుక్కలు చూపిస్తుంది. ఆవిడ టార్చర్ని భరించడం ఎవ్వరి వల్ల కాదు. ఇప్పుడు అక్షయ్ పరిస్థితి కూడా అంతే. దెబ్బకి జాబ్ వదిలేసి వెళ్ళిపోతాడు అని అంటుంది గీత. దాంతో పల్లవి తండ్రికి ఫోన్ చేసి చేసిన ఘనకార్యం మొత్తం చెప్పేస్తుంది. ఇప్పుడు అవని వల్లే అక్షయ్ జాబ్ పోయిందనే కోపంతో వాళ్ల మధ్య గొడవలు స్టార్ట్ అవుతాయి. అవని తమ్ముడు భరత్ గాడిని నా వైపుకి తిప్పుకున్నాను. త్వరలోనే వాణ్ణి కూడా పెద్ద రిస్కులు పడేట్టు చేస్తాను. ఆ తర్వాత ఆట ఎలా ఉంటుందంటే అంటూ కుట్ర మొత్తాన్ని తండ్రితో చెప్తుంది పల్లవి. ఇక చాముండేశ్వరి దగ్గరికి ఫైల్స్ తీసుకొని వెళ్తాడు అక్షయ్. ఫైల్ సంగతి తర్వాత నీకు అవనికి పెళ్ళై ఎన్నేళ్లయింది అని అడుగుతుంది చాము. దెబ్బకి తెల్లమొహం వేస్తాడు అక్షయ్. చెప్పు అని గట్టిగా అరుస్తుంది చాము. పదకొండేళ్లయింది మేడం అని అంటాడు అక్షయ్. మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. నేను ప్రేమించి పెద్దాళ్లని ఒప్పించి పెళ్లి చేసుకున్నాను అంటాడు అక్షయ్. నీ భార్యకి ఇష్టమైన కలరేంటి, ఫుడ్ ఏంటి, నీ పెళ్ళానికి ఏ పువ్వంటే ఇష్టం అంటూ పనికిమాలిన ప్రశ్నలు వేసి గుట్టులాగే ప్రయత్నం చేస్తుంది చాము. ఇక రేపటి ఎపిసోడ్లో భరత్ అవనిల మధ్య వైరం పెట్టేసింది పల్లవి.